అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఉచితంగా ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు మహిళలందరికీ కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ మహిళల యొక్క పథకానికి అర్హత ఉన్నట్టు, అలాగే మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ యొక్క ఉచిత సిలిండర్ ఇస్తారా ఇవ్వరా, ఇక డేట్ కూడా ఫిక్స్ చేసేసారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే వివిధ సామాజిక మాధ్యమాల్లో మనకి న్యూస్ అయితే రావడం జరిగింది, మీరు కూడా చూసే ఉంటారు. ఇక మరింత డీటెయిల్గా అంటే ఈ యొక్క పథకానికి ఏ అర్హతలు ఉంటే మిమ్మల్ని ఈ పథకానికి ఎంపిక చేస్తారు, అలాగే ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా, ఈ మూడు గ్యాస్ సిలిండర్లు తీసుకునేటప్పుడు మనకు డబ్బులు కట్టి తీసుకుంటే తర్వాత మనకు డబ్బులు అకౌంట్లోకి వేస్తారా లేకపోతే డబ్బులు లేకపోయినా కూడా సిలిండర్ అనేది ఇస్తారా అనేది మనం చూడాలి. ఇక వివరాలు అయితే మీకు అందిస్తానండి. ఏ విధంగా ఇస్తారు ఏంటనేది కూడా మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే గ్యాస్ సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళ కూడా తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కిందనే మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు నేరుగా మీ యొక్క బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే మీకు గంట వస్తుంది పక్కనే, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మీ మన derangula Mahesh ఛానల్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మనకు మూడు సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క మూడు సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ దీపావళి కానుకగా ఈ యొక్క మూడు సిలిండర్ల పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు కేటాయించడానికి అంటే ఏ విధంగా ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి మనకు ఈ నెల పదో తారీఖునైతే మన ఏపీ కేబినెట్ అయితే ఇమీడియట్లీ మనకు అంటే అతి వేగంగా మనకి యొక్క కేబినెట్ మీటింగ్ని అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో అయితే మనకు అనేక అంశాలపైన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అందులో మొదటి అంశం ఈ మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి మూడు గ్యాస్ సిలిండర్ల పథకం అన్నమాట. ఇక మహిళలందరికీ కూడా ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల పదో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని పదకొండు లేదా పన్నెండు తారీఖుల నుంచి కూడా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ నెల చివరిలో ఈ నెల చివరిలో దీపావళి ఉంది కాబట్టి దీపావళి కానుకగా అంటే వచ్చే నెల ఒకటో తారీఖు నుంచే మీకు ఈ గ్యాస్ సిలిండర్ల పథకం అనేది ప్రారంభమైపోతుంది అనమాట. ఇక దీనికి సంబంధించి మీకు గ్యాస్ సిలిండర్ల పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఈ మూడు గ్యాస్ సిలిండర్లను ఇస్తారా ఎవరా అనేది చూసినట్లయితే ముందుగా మనకి గ్యాస్ సిలిండర్ల పథకానికి మనం దరఖాస్తు చేసుకుని అర్హత సాధించాలంటే తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి, గ్యాస్ బుక్ ఉండాలి. అలాగే మనకు గ్యాస్ బుక్తో పాటు మీకు గ్యాస్కి అప్లై చేసినప్పుడు ఒక పత్రం అయితే ఇచ్చింటారు. మీరు యా ఏ కంపెనీ గ్యాస్కి అయితే అప్లై చేసుకున్నారో ఆ గ్యాస్ వాళ్ళు మనకు ఒక పత్రం అనేది ఇచ్చింటారో తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీరు గ్యాస్ తీసుకునేటప్పుడు డెలివరీ రసీదు ఉంటుంది, మనకు ఆ డెలివరీ రసీదు కూడా మీరు ఉండాలన్నమాట. ఆ డెలివరీ రసీదు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ ration card, Aadhaar card, bank account, అలాగే మనకు గ్యాస్ బుక్కు, గ్యాస్ పత్రము ఇవన్నీ కూడా మీరు భద్రంగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీరు ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకుని ఉండాలండి. ఈ యొక్క గ్యాస్కు సంబంధించి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకం అనేది వర్తిస్తుంది అనమాట. లేకపోతే ఈ మూడు గ్యాస్ సిలిండర్లను మీకు ఉచితంగా అయితే ఇవ్వరు. ఇక మహిళల పేరు మీదే కనెక్షన్ ఉంటేనే ఇస్తారా అనేది చూస్తే తప్పకుండా మహిళల పేరు మీదే కనెక్షన్ ఉండాలి. ఇక ఆ కుటుంబంలో ఎవరు కూడా మహిళలు లేకపోయి మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే కనుక వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరు ఉండకూడదు, ఇంకా ఆడవాళ్ళు ఎవరు లేకుండా ఉండి మగవారి పేరు మీద ఉంటేనే ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని, ఉచిత పథకాన్ని వారికి కూడా వర్తింపజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే అప్రమత్తం చేశారు. దాదాపు కొన్ని ఎన్ని కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని కోట్ల రేషన్ కార్డుల్లో భాగంగా మనకు ఈ యొక్క అంటే గ్యాస్ కనెక్షన్లు ఎన్ని ఎంతమంది కలిగి ఉన్నారు అంటే మనకు దాదాపు ఐదు కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయనుకోండి, అందులో ఎంతమంది రేషన్ కార్డులు కలిగి ఉన్నారు అనే వివరాలు అయితే మనకు ప్రభుత్వం అయితే సేకరిస్తూ ఉందన్నమాట. గ్యాస్ ఆఫీసుల నుంచి, అంటే గ్యాస్ ఆఫీసుల నుంచి ఒక వివరాలన్నీ కూడా సేకరిస్తున్న లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు ఏంటని. ఇక దాని ప్రకారం అయితే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఈ యొక్క నెల పదిన కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక ఈ యొక్క పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లను ఎలా ఇస్తారనేది చూస్తే మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తామని కూడా మాట ఇచ్చారండి. ఎక్కడా కూడా చెప్పరు, ఏ ఛానల్లో కూడా మనకు ఈ సమాచారం అంతా దొరకదు. ఎందుకంటే తప్పకుండా మనం చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజం, మనకు అమలు అవుతాయి ఈ పథకాలన్నీ కూడా. మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లను ఏ విధంగా ఇస్తారంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తారు. మూడు సిలిండర్లను ఒకటేసారి ఇవ్వరు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ సంబంధించి ఈ నాలుగు నెలలకు సంబంధించి ఒక సిలిండర్ అయితే ఇస్తారు. ఇక మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ నాలుగు నెలలకు సంబంధించి మరొక సిలిండర్ అయితే ఇస్తారు. ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలలకు సంబంధించి మరొక సిలిండర్, అప్పుడు మూడు సిలిండర్లు అవుతాయి. సంవత్సరానికి మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తారు. ఇక ఈ సంవత్సరంలో మనకు ఇప్పుడు మనకు సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల కాబట్టి మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలలకు సంబంధించి తొలి సిలిండర్ని అయితే ఈ సంవత్సరంలో ఇస్తారండి. ఒక్క సిలిండర్ను మాత్రమే ఈ సంవత్సరంలో ఇస్తారు. మిగిలినటువంటి సిలిండర్స్ అయితే వచ్చే సంవత్సరం నుంచి కూడా మనకు యథావిధిగా ఈ పథకాన్ని అమలు చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీపావళి కానుకగా ఈ ఒక్క సిలిండర్ని అయితే లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. మహిళలందరికీ కూడా ఈ ఒక్క గ్యాస్ సిలిండర్ని అయితే అందజేస్తారండి. ఇక ఇప్పటికే కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక ఫైనల్ లిస్ట్ అనేది తీసుకుని మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఈ యొక్క పథకం అయితే అమలు అవుతుందండి. ఇక నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే ఇస్తారు. ఇక సిలిండర్ తీసుకునేటప్పుడు మనం డబ్బులు చెల్లించే తీసుకోవాల్సి ఉంటుందండి. సిలిండర్ అనేది అంటే గ్యాస్ కంపెనీలకు మనం డబ్బు అనేది చెల్లించి తీసుకుంటే తర్వాత ఆ డబ్బులు అనేది మనకు సబ్సిడీ రూపంలో నేరుగా మీకు తొమ్మిది వందల రూపాయల సిలిండర్ అయితే మీకు ఉచితం కాబట్టి మళ్ళీ తిరిగి ఆ తొమ్మిది వందల రూపాయలు మీ అకౌంట్లోకి అయితే వేసేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.